భారీగా కురుస్తున్న వానల వల్ల చాలా వరకు రైతులు నష్టపోతున్నారు. ఇప్పుడు ప్రధాన సమస్య వచ్చేసి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, విల్ట్ అంటారు. ఈ విల్టును కంట్రోల్ చేసుకోవడం ఎలా, దీని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నమస్కారం, నా పేరు Venkatramudu. ఈ విల్టు అనే సమస్యకి చాలామంది రైతులు ఇది ఏది పోసిన దగ్గరనే బ్లూ కాపర్ కానీ రెడిమల్ గోల్డ్ కానీ పోస్తూనే ఉంటారు. దీనికి అది కాదండి సమస్య. మనము ఏదైతే బయో ఫర్టిలైజర్ అంటే బయో ఫంగిసైడ్ కూడా వాడాలి. ఇది ఎందుకు వస్తుంది? మ్యాక్సిమం సూక్ష్మజీవులు అంటే చెట్టుకు కావాల్సిన మేలు చేసే సూక్ష్మజీవులు మన భూమిలో లేనందువల్లనే ఈ మ్యాక్సిమం ఈ విల్టు కానీ కొమ్ముకుళ్ళు కానీ కాండంకుళ్ళు కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే చేలలో ఎక్కడైతే వాన కురుస్తుందో అక్కడ మొత్తానికి నీళ్ళు వాగకుండా చూసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు చెప్పేదే, నేనేం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకంటే అలా నీళ్ళు ఇంకిపోయినప్పుడు చెట్టుకి వేరు వ్యవస్థ దగ్గర ఎక్కడ ఊపిరాడడానికి అంటే ఆక్సిజన్ అందడానికి ఆస్కారం ఉండదు. అలాంటప్పుడు స్ప్రెడ్డర్, నాన్ సిలికానిక్ స్ప్రెడ్డర్ అని మీకు దొరుకుతుంది. దాన్ని తీసుకొని ఒక ఎకరాకి 500 ml చొప్పున మనము మొత్తం భూమి మొత్తం ఇసుకల్లో దీనిలో కలిపి అలా చల్లడం వల్ల మొత్తం నీళ్ళు భూమిలోకి ఇంకిపోయేలా చేస్తుంది ఈ స్ప్రెడ్డర్. చెట్లు వడబడిపోకుండా డైరెక్ట్ అక్కడోటి ఇక్కడోటి చనిపోతూ ఉంటుంది. కాండం కుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ ఇలాంటి వచ్చినప్పుడు ఇలాంటివి ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీని గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. దీని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమికల్ అయితే మ్యాక్సిమం వాడకండి. ఎందుకంటే కెమికల్ వాడడం వల్ల ఫస్ట్ మొక్కకి మేలు చేసే బ్యాక్టీరియా చనిపోతుంది, అలాగే గుడ్ బ్యాక్టీరియా చనిపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా చనిపోతూ ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం ఈ బయో ఫంగిసైడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. నానైతే 2 years అయింది. మ్యాక్సిమం కాండం కుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ నేను ఏ రైతుకైనా ఫస్ట్ చెప్తే ఇదే చెప్తాను. ఇది అంత సక్సెస్ఫుల్ ఫార్ములా నాకైతే ఇప్పటికైతే ఎక్సలెంట్గా అయితే వర్క్ చేసింది. దాన్ని మీకు ఈ రోజైతే చెప్తున్నాను. ఫస్ట్ హెవీగా ఉందని అనుకున్న వాళ్ళైతే ఎవరి చేనులు అయితే హెవీగా ఇప్పుడు ఒక 100 మొక్కలు చనిపోయాయి అనుకుందాం ప్రజెంట్, అలాంటి వాళ్ళు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్, బ్యాసిలస్ సబ్టిలిస్ అని దొరుకుతాయి. ఈ మూడు దొరుకుతాయి. ఈ మూడు కాంబినేషన్లో డ్రిప్లో వదులుకుంటే, డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే చాలా వరకు అంటే చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. మనం దీనికోసం సపరేట్గా ఏవో కెమికల్ అవి వాడితే ఏమవుతుందంటే మనకు కావాల్సిన ఉండేదే కొంచెం బ్యాక్టీరియా ఉంది భూమిలో, ఆ బ్యాక్టీరియాను కూడా చంపేస్తే చెట్టు కావాల్సిన ఏమంటారు గిబ్బర్లిక్ యాసిడ్ కానీ హ్యూమిక్ యాసిడ్ కానీ ఇలాంటివి లోపల దానికి ఏమంటారు రెడీమేడ్గా లోపల భూమిలో అవి అందించేటివి సూక్ష్మజీవులు. అంటే మనకు కూడా గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటాయి మన కడుపులో. అలాంటివి మొత్తానికి చంపేస్తాయి ఇవి కెమికల్. గుడ్డు ఉండకూడదు, బ్యాడ్ ఉండకూడదు, అలా చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని ఒక బండ గుర్తు పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా ఇవి వాడాల్సిందే ప్రతి ఒక్క రైతు. నేను వాడినా దీని మంచి రిజల్ట్ కూడా ఉంది. ఒకసారి వాడి చూడండి. ఒకవేళ ఎవరన్నా వాడాలనుకుంటే ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. కేజీ 100 రూపాయలు పడుతుంది ట్రైకోడర్మా, సూడోమోనాస్ 100 రూపాయలు పడుతుంది. ఈ బ్యాచిలర్ సబ్స్టిలీస్ అనేది ఒక 200 రూపాయలు పడుతుంది ఒక కేజీ. దాని ఎకరాకు ఒక కేజీ వేయాలి, అంతకుమించి వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ట్రైకోడర్మా సూడోమోనాస్ ఎవరైతే హెవీగా ఉంది విల్ట్ అని అనుకుంటారో వాళ్ళు మాత్రం 5-5 కేజీలు వేసుకోండి. దాంట్లో ఒక 5 కేజీలు బెల్లం వేయండి. ఎందుకంటే ఫస్ట్ దాన్ని బ్యాక్టీరియా అనేది మనం వృద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా. 2 డేస్ మొత్తం ఆ డ్రమ్ములో మొత్తం నానబెట్టుకొని ఒక చట్నీలోకి పెట్టుకుంటే మంచిగా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. మొత్తం ఎలా అంటే ఒక కళ్ళు వాసన వస్తుంది అది మొత్తం బ్యాక్టీరియా ఫామ్ అయిన తర్వాత దాన్ని తీసి డ్రిప్లో ఇరిగేషన్ చేయండి. డ్రిప్ ఉన్న వాళ్ళైతే, డ్రిప్ లేని వాళ్ళైతే యథావిధిగా డ్రించింగ్ చేసుకోవడం, అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. ఎవరికైతే డ్రిప్ ఉందో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి, డ్రిప్ లేని వాళ్ళు డ్రించింగ్ చేసుకోండి. ఇది మంచి సక్సెస్ఫుల్ ఫార్ములా బ్యాక్టీరియాకి. మనం ఇది ఎన్ని మాటలు వాడుకుంటే అంత బ్యాక్టీరియా భూమిలో, అంటే మనకి చెట్టుకి మేలు చేసే బ్యాక్టీరియా భూమిలో ఉంటుంది. దీనికి ఏ శాస్త్రవేత్తనైనా అడగండి, నేను దీని గురించి చాలా వరకు రీసెర్చ్ చేసి తెలుసుకున్నా, నా ఓన్గా తెలుసుకున్నా, దీని తెలుసుకున్నా. ఇది 3 ఏళ్ళ నుంచి నేను వాడుతున్నా. నేను ఏ కెమికల్ వాడలేదండి ఇంతవరకు. ఇది కాపరాక్స్ క్లోరైడ్ కానీ, రిడోమిల్ గోల్డ్ అంటే మెటలాక్సిల్ కానీ, మ్యాంకోజబ్బు, కార్బన్డిజం ఇలాంటివి నేను ఏమి ఇంతవరకు వాడలేదు. అంటే విల్ట్ కంట్రోల్ చేసుకోవడానికి, పైన స్ప్రే చేసుకోవడానికి అంటే తప్పదు, స్ప్రే చేస్తుంటాం అప్పుడప్పుడు. పైన స్ప్రే చేసుకోవడానికి కూడా ఫస్ట్ నార దశ నుండి ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఇది సబ్స్టిలియస్ అనేది ఖచ్చితంగా వాడుకుంటే ఫంగస్ కూడా పైన మిరపలో కాయకులు కానీ కొమ్మకులు కానీ మ్యాక్సిమం తక్కువనే ఉంటాయి. ఇప్పుడు విల్ట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అది వేరే టాపిక్. విల్ట్ గురించి ఇది మంచి సక్సెస్ఫుల్ ఫార్ములా, దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత మీకు 1000 రూపాయలు ఖర్చు వస్తుంది ఫస్ట్. తర్వాత రెండు రెండు కేజీలు వేయండి, 2 2 400. ఈ సబ్స్టిలీస్ ఓపారి వేసి ఓపారి వేయకుండా నడుస్తుంది. ఒక 3 సార్లు ప్రయత్నించి చూడండి, కంట్రోల్ ఎక్కి వస్తుంది విల్ట్. వాళ్ళ ఖచ్చితంగా మనకి కెమికల్లోనే ట్రై చేస్తాము, ఇవి ఏవి కంట్రోల్ అయ్యే మెథడ్లు కావు అని అనుకుంటే కెమికల్ కూడా చెప్తాను. దాంతోపాటు వ్యాము డ్రిప్లో వదులుకోండి. ఇది ఏది మైకోరైజా, ఇది కూడా బ్యాక్టీరియా, బయో ఫంగిసైడ్ అంటే బయో ఫంగిసైడ్ టైపే, చెట్టుకి వేరు వ్యవస్థ అనేది డెవలప్ చేస్తుంది. లేకుంటే ఫర్టిలైజర్ వేసే వాళ్ళైతే ఫర్టిలైజర్లో టాటా గోల్డ్ అంటే టాటా వాళ్ళది టాటా గోల్డ్ అని దొరుకుతుంది, దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇంకోటి కోరమండలంలోది హరిత్రి ఏమో ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. ఇవి ఇంకా కొన్ని డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. వేరు వ్యవస్థ డెవలప్ చేసి చెట్టుకి పీచు వ్యవస్థ అనేది డెవలప్ చేసి చెట్టుకి కావాల్సిన కరెక్ట్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అనేది చెట్టుకి ఏది చెట్టు ఎక్కువ వాన పడినా తక్కువ వాన పడినా చెట్టు స్ట్రెస్కి గురి కాకుండా కాపాడుకుంటుంది. ఇది మైకోరైజా. కానీ ఇలాంటి బయో అంటే బయో, ఈ బయో గురించి కూడా ఒక వీడియో చేస్తా. మనం అనుకునే బయో వేరు, ఈ బయోలు వేరు. బయోలు అంటే ఇప్పుడు ఇవి మీకు ఒక చిన్న రాగా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తా. బయో అంటే ఇప్పుడు మనం బయట దొరికే మందుల్లో బయోలు వేరు. బయో అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా, బవేరియా బసియానా, వర్టిసిలం కానీ మెటారైజం, ఇవి పురుగు మందు, తామర పురుగు కానీ పురుగు కానీ కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఫంగిసైడ్లో ఇది ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, సబ్స్టిలియన్స్ ఇలాంటివి ఉంటాయి. దీని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను సపరేటు. ఇలా వాడుకోండి ఖచ్చితంగా. ఒక 2 దఫాలు వ్యామ్ వేయండి, ఒక 10-15 రోజులు గ్యాప్ ఇచ్చి ఇలా డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చుకోండి. ఫస్ట్ ఒక 5 కేజీలు ఇచ్చుకున్న కొంచెం తర్వాత తర్వాత కొంచెం తక్కువ చేసి ఖచ్చితంగా డ్రిప్ ఇరిగేషన్లో ఇది పాటించండి. ఇది మంచి మెథడ్, నాకు బాగా వర్కౌట్ అయింది. ఇంకోటి వచ్చేసి మనము కెమికల్ గురించి మాట్లాడుకుంటే ఏం బాగుంటుందంటే ఆదామగం వాళ్ళది మాస్టర్ కప్, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంటే ఏదైనా కెమికల్ వాడినప్పుడు ఏమంటారు, ఒకటే ఇప్పుడు ఎవరైనా మ్యాక్సిమం ఏం చెప్తారు, blue copper Ridomil gold drenching చేయమంటారు. డ్రించింగ్ చేస్తే దాంట్లో మొత్తానికి అవే చేసుకుంటూ వెళ్ళిపోతారు చాలామంది. Ridomil gold, metalaxyl, carbendazim, mancozeb, carbendazim, దీనిలో 2% 1% ఉంటుంది. దీంట్లో కాపరాక్స్ క్లోరైడ్, ఇవి రెండే చెప్తూ ఉంటారు. దాన్ని పక్కకు పెట్టండి. ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి మాస్టర్ కాప్, ఇది కూడా మంచిగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒకసారి వాడి చూడండి. ఎప్పుడైనా వాడిన కెమికల్ మళ్ళీ వాడొద్దండి. ఇది ఫస్ట్ మనం బండ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఇంకోటి రెండోది వచ్చేసి సాఫ్. సాఫ్ ఏది 200-300కు వచ్చే మందు అని అనుకోవద్దండి, ఇది కూడా బాగానే పనిచేస్తుంది. బావిస్టిన్ పొడి M45 రెండు కలిపి వదులుకోండి. ఒకవేళ మీకు హై డోస్లో కావాలనుకుంటే.
ఇవి రెండు సాఫ్లో ఉంటాయి. కాకపోతే అది 50-50 అయినప్పుడు కొంచెం ఏమంటారు క్వాంటిటీ పెరుగుతుంది, అంటే కెమికల్ క్వాంటిటీ పెరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ఒకటి ట్రై చేసి చూడండి. ఇంకా రెండోది వచ్చేసి రోకో, మూడోది వచ్చేసి రోకో పొడి. ఇది కూడా బాగానే పనిచేస్తుంటుంది. దీన్ని కూడా ట్రై చేసి చూడండి. మ్యాక్సిమం అయితే ఫస్ట్ ఆవిడకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది నా ఎక్స్పీరియన్స్తోనే నేను చెప్తున్నా.